హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సుశీలానండి. ఇది మా పెరటి తమలపాకు చెట్టు అండి. మరైతే తమలపాకు చెట్టు తీగజాతికి చెందిన మొక్క కాబట్టి దీనికి తప్పకుండా ఒక పందిరి కానీ లేకపోతే ఏదైనా ఒక పెద్ద మొక్కని మనం ఆధారంగా వీటి యొక్క తీగల్ని దానికి చుడితే చక్కగా మొక్క కూడా దానికి అల్లుకుంటూ పెద్దగా పెరగడం జరుగుతుంది. అలాగే ఒత్తుగా నీట్గా పెరుగుతుందండి. ఈ ఆకులు కూడా మనకి మంచి సారవంతమైన మట్టి వేస్తే చక్కగా అందంగా వస్తాయి. అలాగే ఆకులు కూడా ఎక్కువ పూయడానికి ఆస్కారం ఉంటుంది. చెప్పాలంటే మా తమలపాకులు చాలా వరకు ఎప్పటికప్పుడే నేను కట్ చేసేస్తూ ఉంటానండి. స్వామివారికి ఆకు పూజలు కానీ మాల కట్టడానికి కానీ ఏదో ఒక దానికి ఇవ్వడానికి ఉపయోగపడుతుందన్న ఉద్దేశంతో కట్ చేసేస్తూ ఉంటాను. అలాగే నాకు తెలిసిన ఫ్రెండ్స్ కానివ్వండి, ఇంకెవరైనా చుట్టాలు కానివ్వండి, ఇక్కడ చాలా వరకు ఎవరైనా చిన్న చిన్న శుభకార్యాలకి వాళ్ళ ఇళ్ళల్లో పూజలకి తమలపాకులు అడిగితే నిరభ్యంతరంగా వాళ్ళకి ఎన్ని కావాలంటే అన్ని కోసుకోమని చెప్తానండి. ఎందుకంటే చాలా పెద్ద చెట్టు కాబట్టి చాలా ఎక్కువ ఉంటాయి మాకు తమలపాకులు. కాబట్టి ఎన్ని కావాలంటే అన్ని కోసుకోమని చెప్తూ ఉంటాను. ఎక్కువగా మనం ఈ తమలపాకుల్ని కట్ చేయడం వల్ల అవి మళ్ళీ మళ్ళీ నీట్గా వస్తాయి, ఎక్కువ కూడా పూస్తూ ఉంటాయండి. కాబట్టి ఎవరైనా అడిగితే మీ ఇళ్ళల్లో తమలపాకు చెట్టు ఉంటే తప్పకుండా వాళ్ళు అడిగినప్పుడు ఇస్తూ ఉండండి. దానివల్ల చెట్టు కూడా గ్రోత్ బాగుంటుంది. ఇంకా చెప్పాలంటే మీకు చూపిస్తున్నాను చూడండి, ఈ ప్లేట్లో చక్కగా తమలపాకులన్నీ కడిగి తీసుకొచ్చి మీకు చూపిస్తున్నాను. ఇవి స్వామివారికి మాల కడుతున్నానండి. ఆంజనేయ స్వామి వారికి మాల కింద కట్టి వేద్దామని. మరైతే నేను ఎప్పుడూ వీటిని ఆకు పూజకి ఇవ్వడమే అలవాటు, కానీ నాకు మాల కట్టడం అయితే రాదు. ఇదే ఫస్ట్ టైం కడుతున్నాను. కానీ పర్వాలేదు, బాగానే కట్టాను అనుకోవాలి. మన చేత్తో మనం పెంచిన మొక్క మనమే స్వయంగా కట్టి స్వామివారికి సమర్పించడంలో అసలు ఆ అనుభూతి ఆనందం మాటల్లో అయితే చెప్పలేం. కాబట్టి ద్వారకా తిరుమలలో ఆంజనేయ స్వామికి వేద్దామన్న ఉద్దేశంతో ఈ మాలని కడుతున్నానండి. కంప్లీట్ అయ్యాక మీకు చూపిస్తాను. ఇకపోతే తమలపాకులు ఎక్కువగా ఇది వరకు రోజుల్లో అయితే ఇళ్లల్లో తాంబూల శ్రవణం చేసేవాళ్ళట. ఎక్కువగా బ్రాహ్మణ్స్ ఇళ్లల్లో అయితే తప్పకుండా ఆడవాళ్ళు వేసుకుంటూ ఉంటారు. మధ్యాహ్నం పూట ఈ తాంబూల శ్రవణం చేయడం వల్ల ఇంటికి లక్ష్మీదేవి కరుణిస్తుందని వాళ్ళ యొక్క ఉద్దేశం. ఇంకా తమలపాకులు ఎక్కువగా ఎందుకు వాడేవాళ్ళంటే మన పెద్దవాళ్ళకి పాత రోజుల్లో మోకాళ్ళ నొప్పులు అలాంటివి ఏవి ఉండేవి కాదండి. చక్కగా వాళ్ళంతా వాళ్ళే రుబ్బుకొని ఇంకా ఇండ్లల్లో పనులు, అలాగే ఎక్కువగా వాళ్ళు కష్టపడడం ఎక్కువగా ఉండేది. అందువల్ల వీటిని తాంబూలం కింద తీసుకుంటే దానిలో ఉన్న సున్నం వల్ల వాళ్ళకి కాల్షియం పెరిగి ఎటువంటి మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు అలాంటివి ఏమీ వచ్చేవి కాదంటండి. మరైతే ఇప్పుడు చాలామంది తాంబూల శ్రవణం చేయడమే మానేశారు. ఎందుకంటే ఎక్కడ పడితే అక్కడ ఊసేసి చిరాకుగా చేయడం వల్ల దాని మీద జనాలు అసహ్యాన్ని పెంచుకోవడం వల్ల తినడం మానేసి శ్రద్ధ అన్నది తగ్గిపోయింది. కాకపోతే తాంబూల శ్రవణం అన్నది అలవాటు చేసుకుంటే ఆరోగ్యానికైతే చాలా మంచిదండి. ఇదిగో మాటల్లోనే ఈ మాల కూడా కట్టేశాను, చూపిస్తున్నాను చూడండి, మాల కట్టేశాను. ఇక స్వామివారికి సమర్పించడమే తరువాయి. ఇంకా చిన్నపిల్లలకి వేడి చేసినప్పుడు కూడా ఈ తమలపాకుల్ని చక్కగా కాస్త నూనె రాసి, ఆవదమండి నూనె అంటే, వేడి చేసి దాన్ని పొట్ట మీద వేస్తే పిల్లలకి కడుపు నొప్పి తగ్గి ఫ్రీగా ఉంటుంది, వాళ్ళు పేచీ పెట్టడం మానేస్తారు. అలాగే బాగా జలుబు చేసి కళ్ళమ్మటి నీళ్లు కారిపోయి పిల్లలు చాలా ఇబ్బంది పడుతుంటారు బ్రీతింగ్కి. అప్పుడు కూడా కాస్త ఆవదం రాసి పసుపు వేసి వేడి చేసి తల మీద పెడితే వేడి తగ్గుతుందండి. మరి నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.